నమస్కారం. The Nagaraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక ఆహ్వానం మరియు ధన్యవాదాలు. మన ఛానల్లో ప్రసారమవుతున్న వేమన పద్యాలకు విపరీతమైన ఆదరణ లభిస్తున్నందుకు, మీ అందరి ప్రేమను చూరగొంటున్నందుకు నాకెంతో ఆనందంగా ఉంది. మీ ఆదరణ అభిమానాలు ఇలాగే కొనసాగాలని, మన ఛానల్లో వేమన పద్యాలే కాకుండా పురాణ గాథలను, అవి అందరికీ ఉపయోగపడే విధంగా ఉండే మంచి మంచి కథలను ఎంపిక చేసి మీ ముందు ఉంచాలనే సంకల్పించి శివపురాణంలో చెప్పబడినటువంటి కథలను, మనము ఇదివరకు విని ఉండని కథలను మీ ముందు ఉంచాలని సంకల్పించాను. వేమన పద్యాలకు మాదిరిగానే వీటిని కూడా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఈరోజు శివపురాణంలో చెప్పబడినటువంటి ఒక కథను చెప్పుకుందాం. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి కుబేరునికి అప్పుపడ్డాడు, వడ్డీ కడుతున్నాడు కాబట్టి ఆయనను వడ్డీ కాసులవాడు అని అంటూ ఉంటాం. కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామికి అప్పు ఇచ్చినటువంటి వ్యక్తి కుబేరుడు. అంతటి ధన సంపన్నుడైనటువంటి కుబేరుని జన్మ వృత్తాంతం ఏంటిది? అసలు ఈ కుబేరుడు ఎవరు? ఈ కుబేరుడి పుట్టుపూర్వోత్తరాలు ఏమిటి? తెలుసుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. నాకు కూడా అదే ఉత్సుకత కలిగి కుబేరుని కథను వెతుకుతుండగా శివపురాణంలో నాకు కనిపించింది. ఆ కథను మీకు తెలియజేయాలని అనుకొని మీ ముందుంచుతున్నాను. విజ్ఞానవంతుడైనటువంటి అరింధయుడు కొంతకాలం కైలాస పర్వతం మీద గడిపిన తర్వాత బ్రహ్మ మనస్సు నుంచి పుట్టిన పౌలస్త్యుని కుమారుడు విశ్రవసు, అతనికి వైశ్రవణుడు అనేవాడు పుత్రునిగా పుట్టాడు. అతని తపఃఫలమున, అంటే ఆయన తపస్సు చేస్తే ఆ తపస్సు వలన శంకరుడు ప్రత్యక్షమై విశ్వకర్మను తీసుకొచ్చి సముద్ర మధ్యలో ఉన్నటువంటి ఒక అద్భుతమైన అందమైన సుందరమైనటువంటి లంకాపురము అనే దేశాన్ని నిర్మింపజేశాడు శంకరుడు. దానికి వైశ్రవణుడు అంటే మనం ఇదివరకు చెప్పుకున్నాం కదా, బ్రహ్మ మనస్సు నుంచి పుట్టిన పౌలస్తుని కుమారుడు విశ్రవసువునకు వైశ్రవణుడు పూరపుత్రుడు. అతని తపస్సు చేత శంకరుడు ప్రత్యక్షమై విశ్వకర్మను తెప్పించి సముద్ర మధ్యంలో మంచి సుందరమైనటువంటి ఒక ప్రదేశాన్ని ఎంపిక చేసి అక్కడ లంకాపురాన్ని నిర్మింపజేసి దానికి వైశ్రవణుణ్ణి రాజుగా చేశాడు శంకరుడు. వైశ్రవణుని యొక్క సవతి తమ్ముడే రావణుడు, రావణాసురుడు. ఈ రావణాసురుడు లంకానగరం మీద మోజుపడి లంకానగరాన్ని తన వశం చేసుకోవాలని అతన్ని వైశ్రవణుణ్ణి అక్కడి నుంచి తరిమివేశాడు. అతడు అక్కడి నుంచి వెళ్ళిపోయి 12 క్రోసుల వైశాల్యం గల కాశీనగరాన్ని నిర్మించుకున్నాడు. పూర్వము ఆ స్థలంలోనే పరమేశ్వరుడు తన కొనగోటితో బ్రహ్మ శిరస్సును నరికేశాడు. ఎక్కడైతే వైశ్రవణుడు లంకానగరం నుంచి వెళ్ళిపోయి 12 కోసుల వైశాల్యంలో కాశీనగరాన్ని నిర్మించుకున్నాడో అక్కడే పరమేశ్వరుడు తన కొనగోటితోటి బ్రహ్మ శిరస్సును నరికేశాడంట. అక్కడ పరమేశ్వర ప్రాణలింగ ప్రతిష్టాపన చేసి పరదేవతా స్థాపనను కూడా చేసి, అంటే ఇతర దేవతలను కూడా ప్రతిష్ఠించి ఉపవాసం చేసి ఒంటి కాలిపై నిలబడి నిష్ఠాపూర్వకమైన తపస్సు చేసుకుంటున్నాడు. అప్పుడు అతను తపస్సు చేసుకుంటుండగా అతని శరీరం నుంచి వీతిహోత్రుడు అనేవాడు ప్రజ్వలించాడు. దాని ద్వారా ముల్లోకాలకు ముప్పు వాటిల్లింది. అనేక వేల సంవత్సరాలు తపస్సమాధిలో ఉన్న అతని ముఖం నుండి ప్రజ్వలించిన వీతిహోత్రునకు బ్రహ్మాదులు తపోభంగము చేయజాలక శంకరుణ్ణి స్తుతించారు. శంకరుడు వెంటనే బోలాశంకరుడు కాబట్టి ఆయన వారందరికీ అభయం ఇచ్చాడు. మీరందరూ వెళ్ళండి, నేను అతని తపస్సును భంగం చేస్తాను, అతనికి ఏం చేయాలో అది చేస్తానని చెప్పేసి దేవతలందరికీ అభయం ఇచ్చాడు. ఘోరమైనటువంటి ఉగ్రతపం చేయడం వల్ల వైశ్రవణుని దేహము శుష్కించిపోయింది. అసలు రక్తమాంసాలే లేకుండా ఎముకల గూడులాగా తయారైంది అతని శరీరం. అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వరూపాది అయిన శివుడు అతనికి ప్రత్యక్షమైండు. అంటే పార్వతీ సమేతంగా వైశ్రవణుడికి శివుడు ప్రత్యక్షమైండు. అప్పుడు వైశ్రవణుడు ఆనందంతో ఉప్పొంగిపోయి పరమేశ్వరునికి సాష్టాంగ నమస్కారం చేసిండు. దేవా, నేనెల్లప్పుడూ మిమ్ము పూజించినట్లు వరాన్ని నాకు ప్రసాదించు. చూసారా, ఇక్కడ వైశ్రవణుడు నాకు బంగళాలివ్వు, అదివ్వు, ఇదివ్వు అని చెప్పేసి శంకరుణ్ణి వేడుకోలేదు. ఏమని వేడుకున్నాడు? అయ్యా పరమేశ్వర, నేను నిన్ను ఎప్పుడూ పూజించే విధంగా వరం ఇవ్వు అన్నాడు. అంటే శివుణ్ణి ఎప్పుడు తన దగ్గరే ఉంచుకోవాలి అన్నమాట. ఇతను ఎప్పుడు శివుణ్ణి పూజిస్తూ ఉంటే శివుడు ఎప్పుడూ అతని చెంతనే ఉంటాడు. ఇంకా సాక్షాత్ పరమేశ్వరుడే మన దగ్గర ఉన్న తర్వాత మనకు ఇతర సిరి సంపదలు ఎందుకు చెప్పండి? అవి కొనగోటితో సమానం కదా. అది వైశ్రవణుడు కోరుకున్నటువంటి విధానం. ప్రతి ఒక్కరు కూడా దేవుణ్ణి ఇదే రకంగా పూజించాలి. అప్పుడే పరమేశ్వర అనుగ్రహం లభించి మనం ప్రపంచంలో ఏ పనిని తలుచుకున్నామో, ఏ పని అనుకుంటామో దాన్ని నిష్ఠగా చేయగలుగుతాం, అందులో విజయం సాధించగలుగుతాం. నాకు మిత్రులుగా, భ్రాతలుగా మీరు ఈ నగరం అందే ఉండాలి అని కోరుకున్నాడు. చూసారా ఎంత బాగా కోరుకున్నాడో? సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కోరుకోలేదు. మిమ్మల్ని నేను ఎప్పుడూ పూజిస్తూ ఉండాలి, మీరు నాకు మిత్రులుగా, భ్రాతలుగా నా నగరం అందే ఉండాలి అని కోరుకున్నాడు. అప్పుడు శివుడు అంగీకరించాడు. అందుకే కాశీనగరంలో శివుడు స్థిరుడై ఉంటాడు. వైశ్రవణునికి ఇచ్చినటువంటి వరం కారణంగానే కాశీనగరంలో శివుడు కొలువై ఉంటాడు. సరే అని అంగీకరించినటువంటి శివుడు కాశీనగరంలో బ్రహ్మాండమైనటువంటి సుందరమైనటువంటి నగరాన్ని ఏర్పాటు చేసిండు. యక్ష కిన్నెరులకు అధికారిగా అతన్ని నియమించిండు. నియమించి అతన్ని కుబేరుడు అని నామకరణం చేసిండు. కుబేరుడు అని నామకరణం చేయడమే కాకుండా ఈ నగరాన్ని నీవే పాలించు అని వరాలు ఇచ్చిండు. మానవులకు దేవతలకు కూడా ధనం ఇచ్చుచూ ఉండు అని ఆయనకు అతి గొప్ప వరాన్ని ప్రసాదించాడు. మానవులకే కాదు దేవతలకు కూడా డబ్బు ఇచ్చే అంత శక్తి నీకు వస్తుంది అని ఆయనకు వరాన్ని శివుడు ప్రసాదించాడు. వైశ్రవణుడే శివునికి అఖండమైనటువంటి తపస్సు చేయడం వల్ల, కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేయడం వల్ల శివుడు అతనికి అనుగ్రహించి ఒక సుందరమైన నగరాన్ని నిర్మించి అక్కడ శివుడు ఉండడానికి అంగీకరించి వైశ్రవణునికి కుబేరుడు అని నామకరణం చేసి మానవులకే కాదు దేవతలకు కూడా అప్పులు ఇస్తూ ఉండవయ్యా అని వరాన్ని ప్రసాదించాడు. అది కుబేరుని యొక్క వృత్తాంతం. ఇది శివపురాణంలో చెప్పబడినటువంటి కథ. నాకు చదివాక ఎంతో అద్భుతంగా ఉందనిపించి మీ అందరితో పంచుకోవాలనుకున్నాను. ఇలాగే నాకు నచ్చినటువంటి పురాణ కథలని, వాటి భావాన్ని, అంతరార్థాన్ని మీతో పంచుకుంటూ ఉంటాను. ఇవన్నింటినీ ఒక ప్లేలిస్ట్లో ఉంచుతాను. మీరందరూ విని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ధన్యోస్మి.